Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు పద్దెనిమిదవ తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్లో నిన్నటికంటే రేటు డౌన్ అయితే కావడం అయితే జరిగింది. ఇక నేనేమంటున్నానంటే మీరు మార్కెట్కే తీసుకెళ్ళండి అని చెప్పేసి నేనేం రైతులను ఎవరిని ఫోర్స్ చేయలేదు. ఎందుకంటే వాళ్ళ ఇష్టము, ఎక్కడన్నా అమ్ముకోవచ్చు. కాకపోతే నేను మార్కెట్లో ఉన్నది యథావిధంగా ఒక వెయ్యి రూపాయలు అటు ఇటు చెప్పడం అయితే జరుగుతుంది తప్పితే ఇందులో వేరే ఉద్దేశం అయితే ఏం లేదు. మీ అందరూ ఒకసారి అయితే గ్రహించండి. ఇక ఈరోజైతే అనంతపురం మార్కెట్కి ఎనభై టన్నులు చిన్నకలు అయితే రావడం అయితే జరిగింది. స్టార్టింగ్ రేటు పదహారు పదిహేడు వేలతో ఈరోజు స్టార్ట్ అవ్వడం అనేది జరిగింది. ఇక టాప్ రేట్ అయితే ఇరవై మూడు వేల వరకు ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది అనంతపురం మార్కెట్లో. Okay friends, thank you for watching. Jai Hind.